అబ్బని తీయని దెబ్బ, అబ్బని తీయని దెబ్బ, ఎంత కమ్మగా ఉందిరో అబ్బా. అబ్బని తీయని దెబ్బ, ఎంత కమ్మగా ఉందిరో అబ్బా. ఇంట్లో ఎవరమ్మా? బయటికి రావాలి, కలెక్టర్ వచ్చిండు.
కలెక్టరు కలెక్టర్ వచ్చినాడు. ఏడి ఎక్కడ? ఏడు కలెక్టర్ ఏడు? ఎక్కడుండు? ఏడు పిల్ల, ఏడు కలెక్టరు? ఏడంటే సప్పుడు చేయడు. ఏడు పిల్ల కలెక్టరు? ఏడు పిల్ల కలెక్టర్ ఏడు?
ఇంత పెద్ద మనిషి ఈడ పెట్టుకొని కలెక్టరేడి కలెక్టరేట్ అంటున్నావు ఏంది వదినే? నేనే కలెక్టర్ని.
నువ్వు కలెక్టర్వా? నువ్వు కలెక్టరా?
నేనే.
నువ్వు కలెక్టరా? ఎవరే కలెక్టర్? నువ్వా? నువ్వా? 10 చక్కగా పాస్ కాలే కానీ ఈయన కలెక్టర్ అంట. కలెక్టర్ ఎవరే నీకు చెప్పింది? కలెక్టర్ అంట.
మా దోస్తులు నన్ను కలెక్టర్ కలెక్టర్ అని పిలుస్తారు రోజు.
ఏ దోస్తు అన్నాడు? ఏదో
అవేంది నాకు దోస్తులు కొట్టకోసం దెబ్బ తాకుతుంది. వద్దండి.
ఈయన ముఖానికి 7వ తరగతికి చక్కగా పాస్ కాలే కానీ కలెక్టర్ అంట. కలెక్టర్.
మరి ఏమనుకున్నావు? మా దోస్తులు అందరూ అట్టే పిలుస్తారు కలెక్టరు కలెక్టర్ అని, అందుకే నా పేరు కలెక్టర్ అయింది.
అయ్యో, ముఖం చక్కగా లేదు, ముక్కు చక్కగా లేదు, కానీ కలెక్టర్ అంట. కలెక్టరు. అసలే మన ఊరికి కలెక్టర్ వస్తుందంటే మన జిల్లా కలెక్టరు ఎర్రగా బుర్రగా ఉంటాడని నేను చూస్తాను కురుకొస్తి. కలెక్టర్ అంట కలెక్టర్.
అయ్యో నన్ను చూడు రాదేది, నేను లేనా ఎర్రగా? కలెక్టర్ ఉన్నాడు ఎర్రగా.
నేను నిన్ను చూడాలనా? నిన్ను చూడాలనా? నిన్ను చూడాలనా? నేను నిన్ను చూడాలనా?
మరి ఎందుకు చూడవు? ఊరందరు నన్నే చూస్తుర్రు, నువ్వు చూడవా?
నిన్న ఊరంతా చూస్తున్నారు, జీడిగింజల గిత్తత్తుంటివి చూడరా మరి?
అవును వదినే, నీ మరిది అందగాడు కదా, అందుకని అందరు చూస్తారు. పో పో, ముందుగాల ఇంట్లో పోయి అన్నం వేసుకురా పో, నీ బంగారు మరిదికి ఆకలి అవుతుందంట, తింటాడు.
ఆహా, బంగారు మరిదివా? 10 రోజులైనా స్నానం చేయవు సరిగ్గా, ఏడపాసాడ ఉంటుంది బంగారు మరిది అంట.
తిండికి స్నానానికి సంబంధం ఏముంది వదినే, పోయి అన్నం వేసుకురా పో, ఆకలి అంతా అవుతుంది.
పోయి ఆ కాలేజీలు కడుక్కొని రాపో, ఏడా తిరిగి వచ్చినావు, షాట వాసన వస్తుంది. ఈ పోరనుకున్నా వారే.
సరే పో. అవును కానీ 4 రోజుల కిందనే కదా మంచి సెంటు కొట్టుకుంటే వాసన అప్పుడే పోయిందా? సరే కడుకొత్తా. చికెన్ వేసి పెడుతుంది అన్నం. కడుగుతా కడుగుతా కాళ్ళు కడుగుతా, కడుగుతా కడుగుతా కాళ్ళు కడుగుతా, కడుగుతా కడుగుతా చేతులు కడుగుతా, కడుగుతా కడుగుతా చేతులు కడుగుతా, తిన్నాక అన్నీ కడుగుతా. మా వదిన చికెన్ నేను ఏంది వాసన అయితే వస్తుంది.
వీడి సంగతి ఇట్లా కాదు కానీ చెప్తా.
అయ్యో మరిది, ఇంతసేపు పోయినావు, ఆకలి అయితలే? కూసో తిందు.
తింటా తింటా వదిన, తెచ్చినావా?
కూసో.
నా మీద ఎంత ప్రేమ వదిన నీకు. కోయి కోయి కోని కోయి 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 కోని కోయి.
తిను, ఆకలి అవుతున్నాలే, మళ్ళీ తిరగబోవాలి కదా, మళ్ళీ ఈసారి ఎమ్మెల్యే రావాలి నువ్వు.
ఎమ్మెల్యే వస్తా. అవును కానీ వదినే, కూర ఏంది జర చేసేది కొడుతుంది.
ఏ ఇంకా నయ్యం, అన్నం మీద కారం చల్లుకొచ్చినాను లేదు.
శిషి నువ్వు గట్లా చేస్తావా వదినే? వదిన అంటే వాళ్ళు కన్న తల్లితో సమానం, నువ్వు గట్లా చేస్తావా?
ముందైతే తిను అన్నం అంతా, ఆకలి మీద ఉంటివి. మరిది నీళ్ళేమన్నా తాగుతావా?
వదిన నీళ్ళ శిషి నీళ్ళెందుకు వదినే? అన్నం అయిపోయేదాకా నీళ్ళు తాగా, పచ్చి మంచి నీళ్ళు కూడా తాగా, అంతెందుకు పాలు కూడా తాగా, పాలు కూడా తాగా.
అవును, నీ గురించి నాకు తెలుసు, అయిపోయిందాక నువ్వేం తాగవు.
మరి
మండుతున్నట్టుంది.
వదినే నేను చాలు, వద్దు వద్దు.
ఏమైందిరా?
ఏహే ఆయనతో తిను మరిది, తిను.
అరే చాలు అంటుంటే
ఏయ్ తిను తిను,
వద్దు, చాలు చాలు వదినే,
తినమంటుంటే ఏయ్ మంచి మర్యాదతో చెప్తున్నా తిను, లేకపోతే నోట్లో కుచ్చుతా.
చాలు వదినే, వద్దు.
తిను తిను, అంతా తినాలి.
తింటా. నువ్వు కావాలని కారం మంది ఎక్కువ అయినావు.
తిన, కొంచెం గినా వదిలేయొద్దు. ఇది కలుపు, ఇది కలుపు, ఈ తెల్లన్నం కలుపు, తిను.
అది వద్దు వదిన, నీళ్ళు అందుకో, నీళ్ళు.
అయ్యో ఇప్పుడు దాకా ఏమంటాడు? అయ్యో నేను అన్నం తిన్నదాకా నీళ్ళు తాగను, పచ్చి మంచి నీళ్ళు తాగను, పాలు తాగనంటిగా. తిను, నీళ్ళే ఏం లేవు,
నేనంత మావ కాదు.
నీళ్ళే ఏం లేవు కొడుకు, మొత్తం తిను. నాటకాలు చేసు నాటకాలు, తిను.
మంట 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 మంట. నీళ్ళు వదిలే, నీళ్ళు వదిలే, మంచి నీళ్ళు, మంచి నీళ్ళు.
అయ్యో కలెక్టర్ మంటలేస్తుందా? ఓ కలెక్టరు, కలెక్టర్ అంటేగా.
కలెక్టర్ అయితే వదినే, కండక్టర్ కారం తింటే కారం కాదా ఏంది? కమ్మకుంటాది.
ఏ కాదు కాదు, కమ్మ ఉంటది. ఈత తిను, తిను
వద్దు వద్దు, నువ్వు ఇలా కావాలనే గుడ్డు కారం కలుపుకొచ్చినావు ఇలా.
తిను.
నాకు వద్దు, నాకు వద్దు, కారం అవుతుంది,
ఏ కారం ఏం కలపలే, తిను. లేకపోతే ఇంట్లో ఉన్నదాన్ని బయటికి పిలిచి కలెక్టర్ వచ్చి కలెక్టర్ వచ్చి పిలుస్తావు, ఆగనే పిలుస్తావు.
కారం అవుతుంది.
చిన్న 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 కారం అంటే కలెక్టర్ వచ్చిందంట, కలెక్టర్ నన్నాట పట్టిస్తావు.
కారం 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 మండుతుంది మండుతుంది వదిలే, మండుతుంది వదిలే,
మండుతుంది, మండకేం చేస్తుంది మరి? మండుతుంది,
మండుతుంది వదిలే.
మండుతుంది, కారం కత్తా మండదా మరి?
మండది ముందడి కాదే.
మరి ఏడా? కలెక్టర్ వచ్చిండు, నాకు ఆకలి అవుతుందని అన్నం పెట్టుకురా అంటావు. కారం బాగానే పనిచేస్తుంది నీకు.
మంట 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 మంట
మళ్ళీ అయితే ఇంటికి రా బిడ్డ, నీ సంగతి చెప్తా. ఎంతలా కొట్టిండే.
మంట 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 అమ్మా మంట, అయ్యా మంట, అమ్మ మంట, అయ్యా మంట, అమ్మ మంట, అమ్మ. డాక్టర్ అన్నా, డాక్టర్ అన్నా ఉన్నాయా? ఓ డాక్టర్ అన్నా, డాక్టర్ అన్నా,
ఎవరెవరు?
డాక్టర్ అన్నా మంటనే, డాక్టర్ అన్నా మంటనే.
అన్న అన్న ఎవడు అన్న? అన్న ఎవడు అన్న నీకు?
అమ్మ మంట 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 అన్నా మంట.
అన్న అంటుండ అన్న, మళ్ళీ అన్న అంటావురా అన్న?
అదే అదే అక్క మంట, అక్క మంట అక్క.
ఎక్కడ మంట, ఏం మంటరా?
అక్కడి మంటనే అదే మంట.
మరి ఆడికే పోరా, ఏడికి ఎందుకు వచ్చినావు?
అబ్బా అక్క దండం పెడితే అక్క, కాలు మొక్కుతా అక్క, మంట మండిపోతుంది అక్క. ఆ ముదిరాసేటప్పుడు మొత్తం కారం వేసింది అక్క బువ్వల. విషయం అయితే అక్క, కాలు మొక్కుతా అక్క, అక్క ప్లీజ్ అక్క, దండం పెడితే అక్క.
ఎలే నువ్వు పైకిలే ఫస్ట్, పైకిలే. ఏమైందిరా, ఏం మంట, ఏం బాధ?
ఏం చెప్పాలన్నా? సారీ సారీ అక్క, మా వదిన పువ్వు ఏమంటే పూలు మొత్తం కారం వేసింది. అది నేను చూడకుండా ఆకలి మంట మీద అంతా తిన్నా. అప్పటి నుంచి ఏడ పడతాడ మండి పాడవుతుంది.
ఒరే పిచ్చోడా, కూర నాకు కారం వేయరా? కారం వేయకుండా కూర ఎట్లా వండుతారా?
కూరలో కారం వేసుడు అదే పిచ్చిదానా. మా వదినే కూరేసి బువ్వేసి బువ్వ మించి మళ్ళీ కారం పొడి చల్లింది, అందుకే ఈ మంట.
సరే సరే వరకు ఇంతసేపు హాస్పిటల్లో ఉంటే ఎవ్వరు రారు, కానీ ఇంటికి వచ్చి ప్రశాంతంగా ఉంటే అందరూ వస్తారు.
అక్క ఎక్కడికి పోతున్నావు?
ఆగరా, గోళీల బ్యాగ్ తీస్తా.
సరే సరే డబ్బులరా, బాగా మంటి పాడవుతుంది. దా దా అక్క, మండి పాడవుతుంది పాడిగాను.
ఆ చెప్పురా, ఏడమండుతుంది?
ఏడనా ఏడనా లా లా
లా ఏందిరా? లా అంటే నేను బూత్ తిడుతున్నావా లమ్మిడి కొడక?
ఏ అది కాదు, లా పండుతుంది.
లా అంటే ఎల్లరా?
అందులోనే అందులోనే.
అందులోనా అంటే నోట్లోనా?
ఆ కాదు రోట్లే, ఆ కాదు రోట్లే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
రే ఏడమండుతుందో చక్కగా చెప్తావా లేదా ఇంటికి పోతావా?
ఇగో డాక్టర్ అమ్మా, చెప్పుడైతే నా వల్ల కాదు కానీ చూపిస్తా చూడు. ఇగో గిన్నె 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 మండుతుంది. అబ్బో దున్నపోద్దు అనినట్టు అన్నింది.
ఏమరా మంట చూపిమంటే ముడ్డు చూపిస్తావు.
మరి గననే మండేది, విపరీతమైన మంట. అమ్మా హర్షమూలనైనా మా వదిన పుణ్యాల.
సరే తీ ఇట్రా.
ఓ డాక్టర్ అమ్మ చేసేయి రాదు.
సరే గాని కరెక్ట్గా ఏడమండుతుంది ఇప్పి చూపి.
ఏ ఊకో డాక్టర్ అమ్మ, నాకు సిగ్గు అవుతుంది.
డాక్టర్ దగ్గర సిగ్గుపడతావరా? ఇప్ప.
ఏ ఇప్ప అంటే గానే మండుతుంది, మళ్ళీ నువ్వు బట్టలు ఇప్పమంటావు.
ఏ నాకు కరెక్ట్ చక్కగా ఏడమండుతుందో చెప్తేనే నేను సూదిస్తా.
చక్కగా నడిమిట్లా బాగా బాగా మండుతుంది. ఇక నువ్వు గోలిస్తావో సూదిస్తావో నీ ఇష్టం.
ఓ అవునా? ఒంగు.
Boom boom takajinu takata takajinu boom boom takajinu takata takajinu boom boom takajinu takata.
Hi
Hi friends,
Hi friends, welcome to
friends, welcome to Friday
welcome to Friday comedy.
Friday comedy.
comedy. చూసారుగా ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉందో. ఈ వీడియో చేసింది మాత్రం ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, జస్ట్ నవ్వుకోవడానికే.
ఈ వీడియో ఎవరు?
మా ఛానల్ని 10,000 సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా thanks.
Thank you so much.
ఇలా ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చేయాలి. మీ సపోర్ట్ ఉంటే తప్పకుండా చేస్తాము. కానీ సపోర్ట్ చాలా మటుకు ఉన్నారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాము. మీకు ఎవరికి
ఇంకా మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కామెంట్ చేయండి, మేమే మీకు కాంటాక్ట్ చేస్తాము.
మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేయండి, నెంబర్ పెట్టండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. మీకు నచ్చినట్టు మేము చేస్తాము తప్పకుండా. మిస్టేక్ ఉన్నా అయినా మేము అవి సరిదిద్దుకొని చేస్తాము. ఈ వీడియో మాత్రం ఫుల్ కామెడీ ఉంది. నేను మా మరిది ప్రభాకర్ డాక్టర్ ఫుల్ కామెడీ చేసిన ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. చూసి కామెంట్కి మాత్రం తప్పకుండా పెట్టండి ఎలా ఉందనేది. కొంచెం మీరు కామెంట్ పెడితే మేము
ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, మేము తప్పకుండా
మా ఫ్రైడే కామెడీని 10,000 సబ్స్క్రైబ్ చేసినందుకు thank you so much. ఇలానే మా ఛానల్ని ఇంకా ఆదరించాలని కోరుకుంటున్నాను. Please subscribe and share and comment. అట్నే గంట కూడా కొట్టండి.
Okay friends, bye.
Bye.